ఒకటే, అన్ని మతాల్ని గౌరవిస్తూ, వారి వారి విశ్వాసాన్ని గౌరవిస్తూ, వారి హక్కులను కాపాడుతూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనేది వారి లక్ష్యం. అంతేకాకుండా రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తే పేదవాళ్ళకి మంచి ఉపాధి అవకాశాలు, అంటే మన పిల్లలు చదువుకున్న పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మన పిల్లల్ని మంచి విద్యాబుద్ధులు నేర్పించి, మంచి స్కిల్స్ నేర్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్లు భవిష్యత్తులో చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి వారి ఆలోచనకి మన యేసయ్య ఆశీర్వాదంతో ఆయన మంచి ఆయురారోగ్యాలు పొంది ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపే అవకాశాన్ని ఆ యేసయ్య కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈరోజు నా మంత్రి పదవి అనేది ఆ యేసయ్య ఆశీర్వాదమే అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి ఎవరినో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ నియోజకవర్గానికి వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో, ఆ యేసయ్య ఆశీర్వాదంతో మరి నేను ఎమ్మెల్యేగా గెలవటమే కాకుండా ఆ చంద్రబాబు నాయుడు గారు యేసయ్య ఇచ్చిన మార్గదర్శకం కానివ్వండి, యేసయ్య ఆశీర్వాదం కానివ్వండి, నన్ను మంత్రిగా చేయటం. మరి నేను ఒకటే ఆలోచన, ఆ యేసయ్య అధికారులు ఏ విధంగా ఉండాలని చెప్పేసి బైబిల్లో చెప్పడం కానీ ఆయన మాటలో చెప్పడం కానీ జరిగిందో ఆ విధంగా ఉండటానికి నా శాయశక్తులా ప్రయత్నం చేసి అందరికీ సేవ చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనవి చేస్తూ మరొక్కసారి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.